శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నగరంలోని బ్యాంకర్స్ కాలనీలో కలకలం రేగింది. అద్దె ఇంట్లోకి కిరాయి మనుషులు చొరబడి హడావుడి సృష్టించడంతో అలజడి నెలకొంది. ఇంటి లోపలకు చేరిన ముగ్గురు మహిళలు, ఇద్దరు యువకులు హల్చల్ చేశారు. శుక్రవారం రాత్రి ఇంట్లోకి చేరిన వారు లోపలే ఉంటూ రచ్చ చేయడంతో ఇంటి యజమానులు స్థానికుల సహకారంతో పోలీసులు మీడియా సమక్షంలో తాళాలు పగలగొట్టి వారిని ఇంటి నుండి బయటికి ఈడ్చుకు వచ్చారు. వారి చేష్టలతో విసిగి వేసారిన స్థానికులు కిరాయి మనుషులను చావగొట్టారు. పోలీసులు వారిని పట్టుకుని స్టేషన్కు తరలించారు. అయితే చంటి అనే వ్యక్తి తమను ఇక్కడ ఉండమని చెప్పారని, పనిచేసుకుని ఇక్కడ ఉండరు అంటూ తమను పురమాయించారని, తమకి విషయం తెలియదని ఇంట్లో దూరిన ఐదుగురు ఏకరువు పెట్టారు. ఇంటి యజమాని తంకుడు ఉపేంద్ర తండ్రి మాట్లాడుతూ ఇల్లు ఖాళీ చేయాలని జామి విష్ణుమూర్తి చనిపోయినప్పటి నుండి కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నా పట్టించుకోలేదు అన్నారు. విష్ణుమూర్తి కుటుంబంతో తమకు ఎటువంటి విభేదాలు లేవని, అద్దె ఇవ్వకుండా కేవలం తమను అల్లరి చేసేందుకు ఈ విధంగా చేశారని ఆరోపించారు ఇంటి యజమాని ఉపేంద్ర.
చెప్పు, నువ్వు తలుపు తీయొద్దు, బయట కిటికీలో నుంచి చెప్పు.
అమ్మా, నువ్వు చెప్పు, ఏదో ప్రాబ్లం చెప్పు.
ఒక్క నిమిషం సైలెన్స్. ఒక్క నిమిషం మాట్లాడతారు, ఒక్క నిమిషం.
ఆ? మీ సార్ వస్తున్నారమ్మా, నువ్వు డోర్ తీయొద్దు. అవతల గేట్తో ఎస్ఐ గారు వచ్చారు. మీ విషయం ఏంటో చెప్పండి. మీకు ఎవ్వరు మీ ఒంటి మీద చెయ్యి ఎవ్వరు వేయరు. అది మా బాధ్యత, ఓకేనా? అది మా బాధ్యత. ఎవరు వస్తున్నారు అమ్మా? పోలీసులు సార్ వస్తారు, ఓకే. మీరు ఏ కారణం వల్ల వచ్చారు ఇందులోకి? కారణం ఏ కారణం వల్ల వచ్చారమ్మా? క్లీన్ చేయడానికి ఎంతమంది వచ్చారు? ముగ్గురేనా? అబ్బాయిలు వచ్చారట. ఆ? అమ్మ, మరొక్క మీరు నీట్గా వచ్చి సమాధానం చెప్తే ఓకే, లేదంటే డోర్ ఇసేసి లోనికి వచ్చామంటే వేరేగా ఉంటుంది. అది మీకు ఏది తీసుకుంటారో చూడండి. డోర్ వేసడం పెద్ద పనేం కాదు, అర్థం? తీయడం పెద్ద పనేం కాదు, తీయడం పెద్ద పనేం కాదు. మీరు సేఫ్గా ఉండాలంటే, మేము సేఫ్గా తీసుకెళ్ళాలంటే ఓకే, లేదంటే అందరూ వేరేలాగా ఉంటారు. అది అర్థం చేసుకోండి ఫస్ట్. తీయండి డోరు, తీ డోరు. అమ్మా, నేను ఒక్కరితోనే వస్తాను, డోర్ తీ. దేని కారణం చెప్పు, ఓకేనా? నువ్వు ఒక్కదాని వాళ్ళకి వచ్చి మాట్లాడు.
మీరు
మీరు
వెళ్ళండి సార్, వెళ్ళండి.
ఆగండి అయ్యా.
ఏయ్, మాట్లాడకుండా ఉన్నారా?
తీయమ్మా.
మీకు ఎందుకు వచ్చిన రిస్క్ చెప్పు. ఆగు, నువ్వు ఒక నిమిషం ఆగు.
అందుకే మేము వచ్చేస్తామనేసి అంటున్నాము.
నువ్వు తలుపు తీసుకుని వచ్చి నువ్వు వెళ్ళిపో. నీకు ఎక్కడ కావాలంటే అక్కడ దిగబెడతాము, పోలీస్ స్టేషన్ వెళ్తున్నావు. అర్థమైందా?
బాబు సెల్ ఎవరు తీయండి అది.
ఎంతమంది వచ్చారు మీరు? ఎంతమంది వచ్చారు?
ఆడవాళ్ళు వచ్చామమ్మా తడవడానికి అనేసి.
ముగ్గురు ఆడలు. విను, సరే విను అమ్మా, అయిపోయింది అది అయిపోయింది. నువ్వు రా, ముగ్గురు వస్తే నేను తీసుకెళ్ళి జాగ్రత్తగా స్టేషన్ దిగబెట్టి స్టేషన్ నుండి మీ ఇంటికి దిగబెడతాను. ఇప్పుడు కానీ మేము వెళ్ళిపోయాము అంటే వీళ్ళు ఏదో నీకు ఇరగొట్టేస్తారు. నీకు ఏటి అనము? ఏ ఊరు?
రామ్మా, చెప్తా, ఊరి పేరు చెప్తా, నేను చెప్పి మీ వాళ్ళు ఫోన్ చేసి హంగామా చేసేస్తుండ్రు. వచ్చి వచ్చి మరి
సర్లే, 5 నిమిషాలు రా. 5 నిమిషాలు టైం ఇవ్వాలి.
అదో 5 నిమిషాలు.
బయటికి వెళ్ళండి. మీరు వచ్చిస్తే వస్తారు.
అమ్మ, మీ లోనకి వస్తాం, మీవే
వచ్చి
అవసరం లేదు, మీరు ఉండండి.
మీరు వెళ్ళండి.
ఆగండి, ఆగండి.
వచ్చి
మీరు వెళ్ళండి, రెండు వస్తాము.
మీడియా వాళ్ళు వస్తాం, మీడియా వాళ్ళు వస్తాం. ఏయ్, మీడియా
చాలు చాలు, డోర్.
తలపేసండి, తలపేయండి.
మీరేం అనకండి సార్.
కట్టకూడదు.
బయటకు వచ్చేస్తే మీడియా వాళ్ళు మేము ఉన్నాం.
సార్ రాత్రి వాళ్ళు దిగబెట్టేసి వెళ్ళిపోయారు. ఎవరో మేము వస్తాము, మీరు తలుపు తీయకండి అని.
కూర్చో కూర్చో. ఇగో ఇగో వెళ్ళిపోతే ఇంకా కూకేసాయి.
మాకు మాది ఆంధ్ర సార్, తీసుకొచ్చారు సార్. మాకు డబ్బులు ఇస్తాము, కూలి ఇస్తామంటే మేము మా ఇల్లు అనేసి తీసుకొచ్చారు సార్. వాళ్ళు రాత్రి మాట్లాడేటప్పుడు కలిపి మా ఇల్లు అనేసి ఇచ్చేశారు. ఆ విధంగా మేము అక్కడ ఉన్నామంటే ఉన్నాం సార్. మీకు ఉదయం వచ్చి మీకు తీసుకెళ్తాము, ఉదయం వచ్చి తీసుకెళ్తాం, మీకు ఎవరు వచ్చినా తలుపు తీయకండి, మా ఇల్లే ఇది అనేసి పెట్టారు సార్. అందుకే లోన్ ఉన్నాం సార్ మేము. ఐదుగురికి తీసుకొచ్చారు సార్. ఇద్దరు ముగ్గురు మా ఇల్లే ఇది అని తీసుకొచ్చారు సార్. అక్కడ తలుపుకు తాళం బద్దలు కొట్టడం ఏం లేదు, తాళం తీసి ఇంట్లోనే పెట్టారు సార్. ఇది మన ఇల్లే, ఎవరు వచ్చినా తాళం తీయకండి అనేసి చెప్పేసి వెళ్ళారు సార్. ఆ విధంగా మేము ఉండిపోయాం సార్. రాత్రి మన సారాలు వచ్చారంటే మరి పడుకుడిపోయాను నేను. ఈ సారాలు వచ్చి తలుపులు తీయమంటే మరి జడిసిపోయి తీయలేదు సార్. అది సార్.
కాదు, ఎవరు మీకు చెప్పారు? ఆయన పేరు ఏం చెప్పారా మీకు?
మాకు వాళ్ళ పేర్లు చెప్పలేదు సార్. వాళ్ళు మాకు డబ్బులు ఇస్తామని తీసుకొచ్చారు సార్.
ఆ డబ్బులు ఇచ్చినోడు ఎవడు మీకు చెప్పాడు ఉంటాడు కదా.
చంటి.
ఏ ఊరు మీది?
మాదే సవలాపురం సార్.
సౌరపురం. చెప్పు. ఏది? ఉండండి
సర్బుజీ దగ్గర
మీరు ఆగండి. మీకు ఎవరు చెప్పినట్టు పేరు?
చంటి తీసుకొచ్చారు సార్.
ఎక్కడ ఉంటారు చంటి?
అదే ఊరు సార్.
చంటి. మీ పేర్లు ఎవరెవరు వచ్చారు? పేర్లు చెప్పు మీరు.
బుజ్జి, దివ్య, యశోద, నవీన్.
నాలుగు పేర్లు చెప్పు.
బుజ్జి, దివ్య, యశోద, నవీన్.
నలుగురు.
సార్ మళ్ళీ మీరు ఎంటర్ చేసుకుని తీసుకెళ్ళి బాగుండదు కదా.
ధనమ్మ. ధనమ్మ.
ఇప్పుడు లోపల ఏమైనా మీరు సామాన్లు గట్రా ఏమైనా తీసారా?
ఏం కలిపి తీయలేదు సార్. మాకు ఎటువంటి మాకు మీరేమి ముట్టుకోవద్దని సార్.
ప్లీజ్ అక్కడ ఎంటర్ చేయండి, అక్కడ ఎంటర్ చేయండి.
సార్ అంతకు మించి మాకు ఇంకేం తెలియదు సార్.
క్లీనింగ్ ఎవరు చెప్పారు?
ఇంత రిస్క్ అని మాకు తెలియదు కదా సార్.
క్లీనింగ్ ఎవరు చెప్పారు?
మాకు తెలిసి.
ఎవరు?
ఆయన ఎవరు, ఆయన పేరు మాకు తెలియదు.
ఆయన ఎవరు చెప్పకండి, ఎవరు ఎక్కడికి
అతను ఓనర్ అనేసుకొని అన్నారు అంటే మేము వచ్చాము అంతే.
20 మంది వస్తున్నారు అలా అని భయపడిపోయాం సార్ మేము. అంతే, లేడీస్ కదా కొద్దిగా భయపడిపోయాం.
పోలీసులు చెప్పినప్పుడు కూడా
మా మేడం గారు తెలుసు మాకు, కానీ మేడం గారు బట్టి మేము వచ్చాము ఇంకా బయటికి. మాకు భయపడిపోయాం మేము, మాకేం తెలియదు సార్.
క్లీనింగ్ అని చెప్పారు.
క్లీనింగ్ అని చెప్పారు.
ఎవరు చెప్పిన వాళ్ళు ఎవరు తెలీదా?
వాళ్ళు వస్తామని నిన్న నుంచి మేడం గారికి చెప్పాం. మరి ఫోన్ నెంబర్ నాకు తెలియదండి, ప్లీజ్.
ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
నా దగ్గర మొబైలే లేదు అసలు.
మీరేం చేస్తుంటారు?
నేనేం చేస్తానండి, ఇంట్లో ఉంటాను హౌస్. నేను ఏదో మామూలు కూలికి అంటే సరేలే కూలికి కదా అని వచ్చాం అంతవరకు. ఇవన్నీ ఏం తెలుస్తాయి చెప్పండి.
ఓకే, క్లీనింగ్ వచ్చానన్నారు. ఎవరో మీకు వచ్చి తీయమన్నప్పుడు తలుపు తీయకుండా లోపల
మేము తలుపు మూసుకోలేదండి. వీళ్ళు తాళం ముందు వేసేస్తేనే ఇదేంటి వీళ్ళు తాళం వేసేస్తున్నారని భయపడిపోయి తాళం వేసుకున్నాం. కానీ మేము ముందుగా తాళాలు వేసుకొని అలా చేయలేదు మేము. కానీ ఇంత రిస్క్ అని కూడా మాకు ఎవరు చెప్పలేదు సార్ మాకు.
అని అంటే మీరు ఏదో దేనికి వచ్చారు? మీరు
లేదు సార్, మేము దేనికి వస్తాం, దేనికో వస్తాం. ఇంట్లో ఎందుకు మేము దొంగపోతాం ఒకసారి చెప్పండి. మేము ఇంట్లో మేము ఏదో వచ్చి దొంగతనంకి వచ్చినట్టు దొంగతనం చేసి వెళ్ళిపోతారు కానీ ఆ ఇంట్లో బంధించుకొని ఉంటామా మేము? ఎవరు మేడం గారు పిలిచారనే వచ్చాం మేము. ఇప్పుడు కానీ ఆ మాత్రం భయం ఉండదు ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు? మరి ఇలా మాట్లాడు మీకు మాత్రం భయం ఉండదా చెప్పండి. అమ్మా బట్టలు రా.
అండి. మా కింద సెల్లార్ ఏమి జామ్ విష్ణుమూర్తి వాళ్ళ మిస్సెస్కి రెంట్కి ఇచ్చామండి. బ్యాంకర్స్ కాలనీ శివబాలాజీ టెంపుల్ ఎదురుగా. వాళ్ళేమి వాళ్ళ ఫాదరు ఎక్స్పైర్ అయిపోయారు. ఆ ముసలాయన ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత 3 నెలలు అయింది, రెంట్ ఇవ్వడం లేదు, ఖాళీ చేయమంటే ఖాళీ చేయడం లేదు. ఆ ముసలావిడికి ఫోన్ చేస్తే ఏమంటే మా అబ్బాయి మాట్లాడుకుంటాడు, మా అబ్బాయితో మాట్లాడుకోండి అని చెప్పేసి అలాగా దపదపాలుగా దాటించింది. నిన్న ఈ మధ్యన గట్టిగా ఇది సెదలు పట్టేస్తాయమ్మ, క్లీన్ చేయాలి, తాళాలను పంపించండి, మీరేం చేయించండి అని చెప్తే ఈ లోపే ఈ లేడీస్కి ఒక ముగ్గురు లేడీస్, ఒక ముగ్గురు ఇద్దరు జెంట్స్కి పంపించి రాత్రి రాత్రి ఆక్యుపై చేస్తారు రూము. అది ఎవరో తెలీదా, అన్నోన్ పేరు. ఇదంతా చేసింది వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి జామ్ రమేష్ ఇదంతా చేసింది, చేయించాడు. ఇప్పుడేమి పోలీసుల సమక్షంలో, మీడియా సమక్షంలో ఓపెన్ చేసి వాళ్ళకేమి పట్టుకెళ్ళడం జరిగింది. రూరల్ పోలీస్ స్టేషన్
దీనికి మాకు సరైన న్యాయం
డబ్బులు ఇచ్చారు
అది లేదు సార్, అది ఏమీ లేదు. ఏమైనా కాగితాలు అంటే చూపించమనండి. మేము ఎవరికి ఇచ్చినా రెంట్కి ఇచ్చినా రెంటే సార్.
ఒక రెంటెడ్ పర్సన్ రెంట్ ఇవ్వకపోతే పర్సన్స్ పెట్టి లోపల రెంట్ ఇవ్వట్లేదు, హౌస్ ఓనర్ ఖాళీ
చేయడం
ఈయన ఆస్తి మీద ఏమైనా డిస్ప్యూట్స్?
ఏమి లేదు, ఏమి ఆయనకి మాకు లేదు. ఆయనకి పర్సనల్గా ఏమైనా ఉంటే అప్పుడు ఎప్పుడో తెగిపోయి మా కాళ్ళకి. ఇప్పుడు ఏటి లేదు. ఆవిడేమి లాక్ అయిపోయి పెద్ద కొడుకు దగ్గర ఆవిడ మీద పెట్టింది.
ఇప్పుడు
ఆయన ఒక పెద్ద లిటిగేషన్ మనిషి అండి. ఆయన ఆల్రెడీ ఊర్లో చాలా మంది దగ్గర అలాగే అల్లరి పెడతాడు.
ఇప్పుడు ఇంటెన్షన్ ఏంటి వాళ్ళు వచ్చి ఇలా చేయడానికి?
మేము అడిగా మా తాళాలు మాకు ఇవ్వండి, మేము రెంట్కి వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాం అని అనేసరికి ఈ విధంగా చేశారు. రెంట్ కూడా పే చేయలేదు. 3 months అయింది, రెంట్ ఇవ్వడం లేదు, సామాన్లు తీయడం లేదు, ఖాళీ.
ఖాళీ చేయలేదు.
మా ఇద్దరమే ఉన్నాం.
ఇంటెన్షన్ అంటే మరి ఎందువల్ల చేశారు మాకు అదే అర్థం కాదు.
మా ఇద్దరం ఉన్నాం.
ఎవరు వచ్చారు?
వచ్చేస్తే మా ఇద్దరు పరిగెట్టి వెళ్ళాం. నాకేమో మేము రెల్లీలు, మాకేమో మీరు వాళ్ళు పంపించారు వానరు ఇల్లు తొడడానికి అని అన్నారు. అయితే రాత్రి మీద ఇల్లు తొడడానికి ఏంటంటే మేము రాత్రి ఇక్కడ ఉంటాము, ఉదయం లేదు తుడుస్తాము. నాకు మెడగించేశారు. మా ఈ మీదకి వచ్చారు. వచ్చేసి నేను ఈవిడ తిరగబడుతుంది, నేను జడిసిపోయాను. వాళ్ళు మంచి వాళ్ళు కానట్టు ఉంది, వాడు పంపించాడు, మనం వీళ్ళతో అవ్వదు, స్టేషన్కి వెళ్ళడం ఏదో చెయ్యాలి కానీ అనేసి అప్పుడు ఈవిడికేమో తగ్గించితే వాళ్ళు ఆగారు. లేకపోతే మాకు కొట్టడానికి చూశారు.
రాత్రంతా ఫైర్ యాక్షన్ చేస్తాం కూడా అలా చేశారు.
గ్యాస్ ఇప్పేసి అగ్గి తగిలించి
ఫైర్ ఇంజిన్ కూడా
ఫైర్ ఇంజిన్ ఆ మాట అనగానే ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేశాం. ఫైర్ ఇంజిన్ వచ్చింది. ఫైర్ ఇంజిన్ వాళ్ళు పోలీసులు కలిపి వద్దులే మీరు వాళ్ళు పడిసి తీస్తామన్నారు, వద్దని అన్నారు.
చూసుకొని వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇప్పుడు లీజుకు లేకపోతే వ్యక్తి, వ్యక్తికి మీకు
రెంట్ కొన్నారు ఇది వ్యక్తి వాళ్ళ నాన్న ఇప్పుడు చేయించిన అతను నాన్న అద్దెకుండేవాడు, అతను చనిపోయాడు.
వాళ్ళకి ఈయనకి పడదు, తండ్రికి కొడుక్కి పడదు.
అప్పుడు మేము అతనికి ఖాళీ
సంబంధించిన వస్తువులు ఇంట్లో
ఇవి సోఫాలు, టీవీ అవి ఉన్నాయి. అవి ఏమో తీయండి అంటే అవి మేము మా పంచాల చుట్టాలందరికీ ఆ తల్లి అన్నది అనమాట. అందుకు మీకు 2 వారాలు టైం ఇవ్వండి అనేసి అన్నది. అంటే 2 వారాలు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత వీళ్ళని పంపించారనమాట. మా ఇద్దరము రాత్రి అలాగే ఉన్నాం. ఈ సీసీ కెమెరాలో మా కోడలు చూసింది. మేము స్పీడ్గా వచ్చి వెళ్ళి అడిగాం. అడిగితే నేను లోపుకు దూరాను. దూరితే నాకు మేడకంతేశారు. మా కోడలకు తిరగబడుతుంది. తిరగబడుతుంటే వాళ్ళు ఏమో మంచి వాళ్ళు కానట్టుంది, వాళ్ళు మీద కొట్టడానికి వచ్చేస్తుంటే తాగి
తాగేస్తున్నారు.
వాళ్ళ బ్యాగ్. నా పేరు తంగుడు నారాయణ.